అసలు అందం అంటే ఏంటి అది రూపము రంగు అలంకారము కాదు ఈ ఒక్కరి జడ్జ్మెంటు అభిప్రాయము కాదు ఒక కవి వర్ణను చిత్రకారుడి బొమ్మ కాదు మరేంటది అందం అంటే గుణం అమ్మాయి నాయుండి చెప్తున్నా ఐ డోంట్ వాంట్ పీపుల్ టు కాల్ మీ బ్యూటిఫుల్ దాని బదులు నీది కష్టపడే తత్వం నీలో కరుణ ఉంది నీకు ధైర్యం ఎక్కువ నువ్వు తెలివైన దానివంటే నాకు సంతోషం అడ్రస్ అస్ బై ఆర్ క్వాలిటీస్ ఎంఎస్ సుబ్బలక్ష్మి అంటే భక్తి అందం కాదు మదర్ తెరసా అంటే కరుణ అందం కాదు ఐన్ రాండ్ అంటే తత్వం అందం కాదు సరస్వతి అంటే విద్య దుర్గ అంటే ధైర్యం గౌరీ అంటే తపస్సు లక్ష్మి అంటే శుభం ఇలా ఏ దేవతనైనా ఆమె క్వాలిటీస్ కోసమే పూజిస్తారు ఆమె అందం కోసం కాదు నీ గుణాలే మీ సంతకం అవుతాయి నీ అంద